A P work from home జాబ్స్కి ఇంటర్వ్యూ ఉంటుంది అంటున్నారు. ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఏ జాబ్కి వెళ్ళినా, ఈ జాబే కాదు ఏ జాబ్కి వెళ్ళినా ఇంటర్వ్యూకి ఇలా ప్రిపేర్ అవుతే చాలు.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసరికి Koushalam work from home jobs గురించి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో అది వచ్చేసరికి ఈ నవంబర్లో మనకి ఎగ్జామ్ లేదా ఇంటర్వ్యూ ఉంటుందన్న విషయం కూడా మీకు చెప్పాను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో. అండ్ లాస్ట్ డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారు ఈ నవంబర్ ఫైవ్ వరకు. సో నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు ఎగ్జామ్ డీటెయిల్స్, సిలబస్, అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందన్నది వీడియో కూడా చేశాను. సో ఎగ్జామ్ ఓకే, ఒకవేళ ఇంటర్వ్యూ ఉంటే ఇంటర్వ్యూ ఎలా కండక్ట్ అవ్వాలి, సో ఇంటర్వ్యూలో మనని ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, సో ఇంటర్వ్యూలో మనం ఏమేమి చెప్పాలి, సో ఇది ప్రతి ఒక్కటి కూడా ఇంటర్వ్యూ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. సో ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనమాట. సో ఇంటర్వ్యూ అంటే చాలా మంది భయపడుతూ ఉంటారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇది ఒక మంచి వీడియో అని అనుకోవచ్చు. అస్సలు అంటే అసలు స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూస్తేనే మీకు డీటెయిల్స్ అండ్ ఇంటర్వ్యూకి ఎలా కండక్ట్ అవ్వాలి, సో ఇంటర్వ్యూలో మనల్ని ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా చెప్పాలి మనం, సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అయితే చూపిస్తాను. సో మీరు చేయాల్సింది ఒకటే, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఒక్క చిన్న లైక్ చేస్తే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కన హై పాయింట్స్ ఉండి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా Koushalam work from home జాబ్స్కి ఇంటర్వ్యూ ఎలా ఉంటుందో చూసేద్దాం.
మనకి work from home jobs గురించి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారన్న విషయం తెలిసిందే. సో ఇంటర్వ్యూ అయినా ఉండొచ్చు, లేదంటే మనకి ఎగ్జామ్ అయినా ఉండొచ్చు ఈ నవంబర్లోనే. ఆల్రెడీ దీని గురించి మనకి సచివాలయంస్, వెబ్ క్యామ్స్, అలాగే హెడ్ ఫోన్స్, మైక్ ఇవన్నీ వచ్చినాయి అన్న విషయం కూడా తెలిసిందే. సో దానికోసం లాస్ట్ డేట్ కూడా ఎక్స్టెండ్ చేశారనమాట. అది కూడా మనకి నవంబర్ ఫైవ్ లోపు ఎవరైతే సర్వే అవ్వని వాళ్ళు ఉన్నారో ఆ లోపు చేయించుకోవచ్చు అనమాట. సో మొబైల్లోనే చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో చేశాను, చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఇంటర్వ్యూ ఫేస్ చేయాలి అంటే చాలామంది భయపడుతుంటారండి. ఇంటర్వ్యూస్ అనేది మన కెరియర్ డిసైడ్ చేస్తాయి అన్నమాట. సో మనలో ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా, ఎన్ని ఎడ్యుకేషన్స్ ఉన్నా, ఎన్ని యాక్టివిటీస్ ఉన్నా జస్ట్ మనకి ఇంటర్వ్యూ ప్రాపర్గా ఉంటే మనకు ఒక మంచి ఆపర్చునిటీ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నదో కూడా తెలుస్తుంది అనమాట. మనలో ఉన్న భయం ఇంటర్వ్యూకి అమ్మో అక్కడ ఎంతమంది ఉంటారో, సో ఎలా అడుగుతారో క్వశ్చన్స్, ఏమేమి అడుగుతారో అనేది మనకి భయం. అసలు ఇంటర్వ్యూలో ఏం అడుగుతారో, అలాగే మనం ఎలా ప్రాక్టీస్ అవ్వాలో ప్రతి ఒక్కటి కూడా చూపిస్తాను. సో ముందుగా మనం ధైర్యంగా ఉండాలన్నమాట. మన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మెయిన్, మన ఫేస్ ఎక్స్ప్రెషన్స్లో ఉంటుంది ఇంటర్వ్యూ అనేది. మనం కాన్ఫిడెంట్గా ధైర్యంగా మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే చెప్పుకోవాలన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అది కూడా ఎలా చెప్పాలి. ఓకే, మనం ఇంటర్వ్యూకి ఫేస్ చేయడానికి మనం ప్రిపేర్ అయ్యే వెళ్ళాము. అక్కడ మనల్ని పిలుస్తారు. సో మన ఒక నేమ్ పెట్టి పిలుస్తారనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మన నేమ్ పిలవగానే లోపలికి వెళ్ళే ముందు ఎక్స్క్యూజ్ మీ అని అడిగి వెళ్తే కొంచెం బెటర్గా అనిపిస్తుంది. మనం లోపలికి వెళ్తూ వెళ్తుండగానే మనం విష్ చేయాలి, good morning or good afternoon sir or madam.
సో మనం తర్వాత మే I SIT అని అడిగితే వెంటనే కూడా ఓకే ఓకే బీ సిటెడ్ అని అంటారు. వెంటనే మనం కూర్చుంటాము. సో ఇదంతా మనకి జనరల్గా నార్మల్గా జరిగిపోవాలన్నమాట. ఎటువంటి భయం ఇలాంటివి ఏమీ లేకుండా మనం లోపలికి వెళ్తూ వెళ్తుండగానే ఇవన్నీ అయితే జరిగిపోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్రడక్షన్ అడిగినందుకు thank you చెప్పాలన్నమాట. సో అక్కడ దీని గురించి త్రీ పాయింట్స్ అయితే ఇచ్చాను. ఈ త్రీ పాయింట్స్లో మనం ఏదైనా చెప్పుకోవచ్చు. So thank you for giving me this opportunity to introduce myself అని అనొచ్చు. సో ఇక్కడ మనం ఫ్రీగా అనాలన్నమాట. అంటే చదవడం వేరు, మనం ఎక్స్ప్రెషన్స్తో చెప్పేది వేరు. కాబట్టి మనం ధైర్యంగా మనం చెప్పినట్లుగా చెప్పాలన్నమాట. లేదు చదివినట్టు ఇక్కడ thank you for giving me this ఇలా కాకుండా మనం చెప్పినట్టు thank you for giving me this opportunity to introduce myself అని అంటే సరిపోతుంది. సో అలా మనకి ఇక్కడ త్రీ పాయింట్స్ ఇచ్చాను కదా, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని చెప్పండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూసే ముందు చిన్న నోట్స్ తీసుకుని సో జస్ట్ ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది కదా. సో ప్రతి ఒక్కటి కూడా నోట్ చేసుకుని అయితే వీడియో చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం thank you చెప్పిన తర్వాత మన యొక్క నేమ్ అయితే చెప్పాలి. ఇక్కడ త్రీ నేమ్స్ ఉన్నాయి చూడండి. This is Soujanya, I am Soujanya, my name is Soujanya, initial కూడా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ టూ పాయింట్స్ అన్నది రాంగ్ అనమాట. This is అనేది ఇంటర్వ్యూలో యూజ్ చేయకూడదు, అలాగే I am అన్నది కూడా యూజ్ చేయకూడదు. So my name is Soujanya initial అంటే ఫుల్ నేమ్ అయితే చెప్పుకోవాలి. సో నెక్స్ట్ థర్డ్ స్టెప్ చూసుకుంటే ప్లేస్. మనకి first of all thank you చెప్పాలి, నెక్స్ట్ నేమ్ మన యొక్క పేరు చెప్పుకోవాలి, అలాగే థర్డ్ స్టెప్ వచ్చేసరికి ప్లేస్. సో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, I belong to Koyyalagudem West Godavari, లేదంటే I am from Koyyalagudem West Godavari, I am a native of Koyyalagudem West Godavari. ఈ త్రీ పాయింట్స్లో ఏదైనా చెప్పుకోవచ్చు. సో మనం చదివినట్టు కాకుండా జస్ట్ మన యొక్క ఇంట్రడక్షన్ మనమే సెల్ఫ్ ఇంట్రడక్షన్ చెప్పుకున్నట్టుగా ఉండాలి, చదువుతున్నట్టుగా ఉండకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. I am from Koyyalagudem West Godavari అని చెప్తే సరిపోతుంది. నెక్స్ట్ మీ యొక్క క్వాలిఫికేషన్ అయితే చెప్పాలన్నమాట. ఇక్కడ point to point step by step అయితే చెప్తున్నాను. లాస్ట్లో ఇంట్రడక్షన్ అలాగే మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా చెప్పాలన్నది ఫుల్ మ్యాటర్ అయితే రాసి చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కటి నేర్చుకుంటే బెటర్ కదా. సో నెక్స్ట్ మనకి ఫస్ట్ thank you, అలాగే నేమ్, అలాగే అడ్రస్, నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఒకవేళ మీరు చదువుతున్నట్టుగా అయితే ప్రజెంట్ మీరు చదువుతున్నట్లయితే present I'm pursuing M S C లేదా M A, B Tech, inter, B S C present మీరు చదువుతున్నట్లయితే సో I'm pursuing అని చెప్పాలి. లేదు మీరు ఒకవేళ కంప్లీట్ అయిపోయింది, మీ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది, now I'm complete B S C from మీరు ఎక్కడైతే చదివారో ఫర్ సపోజ్ ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్ అని చెప్పుకోవాలి. ఫ్రమ్ అన్నది కంపల్సరీ. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అలా చెప్పుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ స్టెప్ వచ్చేసరికి స్ట్రెంగ్త్. మీ యొక్క స్ట్రెంగ్త్ అది కూడా మీ పర్సనల్ స్ట్రెంగ్త్ కాదు, సో ఓన్లీ ప్రొఫెషనల్ స్ట్రెంగ్త్ మాత్రమే చెప్పాలి. So my strength are self motivated లేదా quick learner, honest, sincere, can work independently అంటే నేను ఒంటరిగా అంటే సో ఇండిపెండెంట్ కూడా వర్క్ చేసుకోగలను, అండ్ హార్డ్ వర్కర్.
సో ఇలా స్ట్రెంగ్త్ అయితే చెప్పాలి. మీరు కాన్ఫిడెంట్గా చెప్తేనే మీ ప్లస్ పాయింట్ అవుతుంది. సో స్ట్రెంగ్త్ కూడా అలా చెప్పిన తర్వాత సిక్స్త్ స్టెప్ వచ్చేసరికి హాబీస్. సో హాబీస్ వచ్చేసరికి ఇక్కడ మీ పర్సనల్ హాబీస్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో అది కూడా ఒకవేళ మీరు న్యూస్ పేపర్ అని చెప్పేశారు, ఓకే, న్యూస్ పేపర్లో ఉన్న క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉంది. సో అందుకే మీరు బాగా మీకు దాని మీద నాలెడ్జ్ ఉన్న వాటికి చెప్తే బెటర్ అనమాట. సో ఒకవేళ న్యూస్ పేపర్ మీద మీకు నాలెడ్జ్ ఉంది, మీరు దాని గురించి ఏం అడిగినా చెప్పగలనంటే ఓకే, న్యూస్ పేపర్ చెప్పుకోండి. స్పోర్ట్స్, మ్యూజిక్, సో మీకు దేని మీద అయితే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుందో దానిపై చెప్తే సరిపోతుంది. నెక్స్ట్ మీ యొక్క గోల్స్, షార్ట్ టర్మ్ గోల్స్ చెప్పాలి, అలాగే లాంగ్ టర్మ్ గోల్స్ చెప్పాలి. సో చూడండి, ఇక్కడ ఇచ్చిన నేను టూ పాయింట్స్లో ఈ టూ పాయింట్స్ చెప్తే వెంటనే మీపై పాజిటివ్ వైబ్స్ అయితే ఇస్తుందన్నమాట. సో ఈ గోల్స్ అయితే చెప్పండి. అది first short term goals is to get a job in a good company in which I can grow my working skills అని చెప్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ లాంగ్ టర్మ్, మీకు ఎక్కువ ఇయర్స్ చేస్తున్నట్లయితే is to see myself as a backbone of my organization, platform for my organization అని చెప్తే సో మీ యొక్క మీపై ఒక మంచి ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట ఈ టూ గోల్స్ చెప్పడం వల్ల. నెక్స్ట్ ఎయిత్ స్టెప్ వచ్చేసరికి అచీవ్మెంట్స్ అండి. ఇందులో మీరు పర్సనల్ అయినా చెప్పుకోవచ్చు అండ్ ప్రొఫెషనల్. మీకు పర్సనల్గా గేమ్స్ అండ్ కరాటీ ఇలా దేని మీద ఉన్నా మీరు చెప్పుకోవచ్చు. మీ యొక్క పర్సనల్లో చెప్పుకోవచ్చు అండ్ ప్రొఫెషనల్లో కూడా చెప్పుకోవచ్చు. మీకు ఏమన్నా అవార్డ్స్ ఉన్నాయా, మెడల్స్ ఏమన్నా వచ్చినాయా, సో ప్రతి ఒక్కటి కూడా రిలేటెడ్ టు కెరియర్ ప్రతి ఒక్కటి కూడా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నైన్త్ స్టెప్ వచ్చేసరికి ఎక్స్పీరియన్స్. మీకు దేని మీదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అంటే ఏదైనా జాబ్ చేశారా, ఏమన్నా కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా, కంప్యూటర్ స్కిల్స్ ఉందా, ఏమన్నా జాబ్ చేశారా, సో మీ యొక్క ఎక్స్పీరియన్స్ అన్నది చెప్పాలి. అండ్ శాలరీ ఎంత ఉంది ప్రతి ఒక్కటి కూడా చెప్పాలన్నమాట. ఇంకా ఫైనల్గా చూడండి, సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఎలా చెప్పాలో చూద్దాం. Good morning sir, first of all thank you for giving me this opportunity to introduce myself. My name is Soujanya. I am from Koyyalagudem, West Godavari. I have completed my bachelor degree from Triveni College, Jangareddygudem. My strength are I am self motivating person and I have strong communication skill also. My short term goal is to get a job in a good company and long term goal is to achieve a good position like yours. So ఇలా చెప్తున్నాను, జస్ట్ మీరు కూడా జస్ట్ మీరు చెప్తున్నట్లుగానే మీరు కాన్ఫిడెంట్గా మీ యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో మంచిగా మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అన్నది చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్తోనే ఒక మంచి ఒపీనియన్ అయితే కొట్టేయాలన్నమాట. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ని అయితే నేను చెప్తాను చూడండి. Why do you need a job? So అసలు ఎందుకు ఈ జాబ్ మీకు కావాలి అనుకుంటే సో ఇది ఒక క్వశ్చన్ చెప్పండి. I want to take my responsibilities and to show my skills, knowledge and talented అని చెప్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, కొన్ని క్వశ్చన్స్ మెయిన్ క్వశ్చన్స్ చూపిస్తున్నాను. Tell me about yourself అని మీ సెల్ఫ్ చెప్పేస్తారు. ఓకే, నెక్స్ట్ చూడండి, why should we hire you అంటే అసలు మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలి అని అడిగితే because my skills and experience are a perfect match for this role requirement and I can immediately add value by solving problems, contributing to the team. అంటే సో నాకు ఒక స్కిల్ ఉంది, సో ఆ స్కిల్కి మీకున్న కంపెనీ రూల్స్కి అన్నిటికీ నాకు సరిపోతుంది అండ్ అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ వెంటనే ఈజీగా కూడా సాల్వ్ చేస్తాను. సో ఇలా చెప్తే సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, what motivates you to work hard అన్నారు. అంటే మీరు కష్టపడి పనిచేయడానికి అసలు ఏంటి కారణం అంటే మీరు ఇలా చెప్తే సరిపోతుంది. Achieving personal goals and professional success, a desire continuous learning and mastery, ఇలా కొన్ని సెంటెన్స్ చెప్తే సరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మెయిన్ క్వశ్చన్ అండి, ఇది కంపల్సరీ అడుగుతారనమాట. ఈ ఇంటర్వ్యూ కాదు, ఏ జాబ్కి ఏ జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. How do you handle stressful situation అంటే మీకు ఒక ఒక స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేస్తారని అడిగితే, when I faced with stress I take a step back, assess priorities and create an action plan, I stay organized, focus on solution and use techniques. So ఇలా చెప్తే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, దీనికి ఆన్సర్ మీరే చెప్పాలి, దీనికి మీరే కామెంట్ చేయండి ఈ టూ క్వశ్చన్స్కి. Describe your challenge your faced at work అంటే అంటే మీరు వర్క్ టైంలో ఎదుర్కొనే ఛాలెంజెస్ ఏంటి అని అయితే అడుగుతారు. దానికి కామెంట్ చేసేయండి, కరెక్ట్గా చెప్తారో లేదో చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ కూడా మీరే ఆన్సర్ చెప్పాలి. How do you manage your time. So ఇది వచ్చేసరికి మీ వర్క్ టైంని ఎలా నిర్వహించుకుంటారు అన్నది. సో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ ఇది తెలిసిందే, do you work better alone or a team అంటే మీరు ఒంటరిగా చేయడం ఇష్టమా లేదా టీం వర్క్ చేయడం ఇష్టమా అనేది చెప్పడమే అంతే. ఒకవేళ ఎస్ అయితే ఎస్, నో అయితే నో అని చెప్తే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే, are you willing to learn new skills అంటే మీరు కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి ఇష్టం ఉంటుందా? సో ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఇదండి మనం ఏ జాబ్కి వెళ్ళినా ఇంటర్వ్యూస్కి క్వశ్చన్ అండ్ మీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇలా చెప్తే జాబ్ పక్కా వస్తుందన్నమాట. మీపై ఒక మంచి ఒపీనియన్ కూడా వస్తుంది. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ చేసి హై పాయింట్స్ ఇచ్చి వెళ్ళండి. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. సో ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలన్నది మీకోసం ఈ వీడియో చేసి అయితే పెట్టానండి. So please do like, share and subscribe. Thank you for watching. Bye.